హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు రెండు పథకాల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపైతే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క పథకాల ద్వారా ఎవరెవరికి లబ్ధి అనేది పొందబోతుంది, సో ఎవరెవరు బెనిఫిట్ అనేది పొందుతారు, అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్సు స్కీమ్ కూడా అయితే మనకు రేపటి రోజున లాంచ్ అయితే చేయబోతున్నారు కదా. సో దీనికి సంబంధించి ఏ ఏ బస్సులో ఫ్రీగా ఉంటుంది, ఎలాంటి ప్రూఫ్ అనేది మనం చూపిస్తే ఫ్రీగా వెళ్ళొచ్చు, సో ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే అందరికంటే ముందుగా డైరెక్ట్గా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియచేస్తాను. అదేవిధంగా మనకు మీరు స్కిప్ చేసుకుంటూ చూసినట్లయితే కొన్ని కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే నేను మధ్యలో చెప్తూ ఉంటాను. సో అవి మీరు మిస్ అయిపోయినట్లయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి వచ్చేటువంటి డబ్బులు కానీ బెనిఫిట్స్ కానీ మీరు పోగొట్టుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎండ్ వరకు అయితే స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియోని మాత్రం మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మహిళలు కనుక ఉన్నట్లయితే వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని మీరు షేర్ అయితే చేయండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి తెలుసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అర్హత కలిగినటువంటి ప్రతి మహిళకు కూడా ఒక రెండు పథకాలను అయితే మనకు ప్రారంభించబోతున్నారండి. ఈ రెండు పథకాల్లో మనకు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఫ్రీ బస్సు స్కీమ్ అయితే ఒకటి లాంచ్ అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుని నెక్స్ట్ మనకు వచ్చేసి Adabidda Nidhi పథకంకి సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు ఒక అప్డేట్ కూడా వచ్చిందనమాట. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు పథకం అనగా స్త్రీ శక్తి పథకం పేరుతో ఈ యొక్క పథకాన్ని ప్రారంభించనున్నట్లు మంత్రి రాజేంద్ర ప్రసాద్ రెడ్డి అయితే తెలిపారు. రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. Palle Velugu, ultra Palle Velugu, metro express, city ordinary express బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఆరు వేల ఏడు వందల బస్సులు మహిళల ప్రయాణానికి కేటాయించామని ఇందు మూలంగా ప్రకటించడం జరిగింది. ఇందుకోసం పంతొమ్మిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని మన యొక్క మంత్రి అయితే ప్రకటించారన్నమాట. సో బేసిక్గా ఈ యొక్క పథకం వచ్చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి ట్రావెల్ చేయడానికైతే ఈ పథకం అయితే ఉపయోగపడుతుంది. అయితే ఈ పథకం ద్వారా చాలా అంటే చాలా విమర్శలు అయితే రావచ్చు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం మరో పథకాన్ని కూడా మనకు ప్రారంభించడానికి సిద్ధంగా అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే ట్యాక్సీలు నడుపుకునేవారు, ఆటో డ్రైవర్సు ఇట్లాంటి వారందరూ ఈ పథకానికి వ్యతిరేకత అయితే వస్తుంది. ఆల్రెడీ తెలంగాణలో అయితే సో మనకు ఇదే విధంగా పరిస్థితి అయితే నెలకొందన్నమాట గందరగోళంగా. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీనికి తగినటువంటి విధంగా ప్రణాళికలు అయితే తీసుకువస్తుందన్నమాట. అయితే ఈ పథకాన్ని మనకు రేపు ఎప్పుడు ప్రారంభిస్తారు అనే దానికి సంబంధించి చూసుకున్నట్లయితే మహిళలకు రేపటి నుంచి ఫ్రీ బస్సు స్కీమ్ ప్రారంభం కానుంది. స్త్రీ శక్తి పేరుతో అమలు చేసే ఈ కార్యక్రమాన్ని సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించిన తర్వాతే జీరో ఫెర్ టికెట్లు జారీ అవుతుంది. విజయవాడ పిఎన్ బస్టాండ్లో సాయంత్రం ఐదు గంటల సమయంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని ప్రారంభిస్తారు. కాగా నాన్ స్టాప్ ఇతర రాష్ట్రాలకు వెళ్లే పర్యాటక, super luxury, Saptagiri Tirumala, ultra deluxe, star liner, A C బస్సుల్లో ఈ స్కీమ్ వర్తించదు. సో నేను ఇందాక చెప్పాను ఫస్ట్ మీకు ఏ ఏ బస్సుల్లో వర్తిస్తుంది అనే దానికి సంబంధించి ఫస్ట్ చెప్పాను. సో ఏ ఏ బస్సుల్లో మనకు వర్తించదు అనే దానికి సంబంధించి చూసుకుంటే నాన్ స్టాప్లో అయితే మీకు ఫ్రీ టికెట్ అయితే ఉండదన్నమాట. ఇతర రాష్ట్రాలకు వెళ్ళేటానికి మీకు పర్యాటకులు కానీ, సూపర్ లగ్జరీ బస్సులు కానీ, సప్తగిరి తిరుమల బస్సులు కానీ, అల్ట్రా డీలక్స్ కానీ, స్టార్ లైనర్ కానీ, ఏసీ బస్సుల్లో అయితే ఈ స్కీమ్ అయితే మీకు వర్తించదు. అయితే ఏ ఏ బస్సుల్లో మనకు వర్తిస్తుంది అనే దానికి సంబంధించి ఇంకొకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, క్లారిటీగా మీరు వినొచ్చు. పల్లె వెలుగు బస్సుల్లో మీకు వర్తిస్తుంది. Ultra Palle Velugu, metro express, city ordinary express బస్సుల్లో మాత్రమే ఈ ప్రయాణాలు అయితే మీకు ఈజీగా జీరో టికెట్ అయితే మీకు ఇచ్చి మీకు ఈ పథకానికి అయితే మీరు అర్హులైతే అవుతారన్నమాట. దీనికి సంబంధించి ఖచ్చితంగా మనకు ఆధార్ కార్డు అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అన్నట్టు గుర్తింపు కార్డు అయితే ఉండాలన్నమాట. అంటే ఆధార్ కార్డు అయితే ఖచ్చితంగా ఉండాలి. సో మీరు ఆధార్ కార్డు అనేది చూపించి మీరు ఈజీగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా సరే మీరు ట్రావెల్ అయితే చేయొచ్చు. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, మీరు అప్డేటెడ్ ఆధార్ కార్డుని అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. సో మనకు ఉమ్మడి అంటే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిసి ఉన్నప్పుడు ఉన్నటువంటి ఆధార్ కార్డులని కొంతమంది రీసెంట్లీ తెలంగాణ బస్సుల్లో చూపించి సో వాళ్ళు కూడా దించేశారన్నమాట. ఇట్లాంటి పరిస్థితులు అయితే మీరు ఎదుర్కోకుండా, సో ఎవరైనా సరే మీకు తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి మధ్య బార్డర్లో నివసిస్తున్న వారు ఎవరైనా ఉమ్మడి రాష్ట్రాల్లో ఉన్నప్పుడు పాత ఆధార్ కార్డులు ఉంటే వాటిని ఇప్పుడు మీ యొక్క జిల్లాలకైతే మీరు అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకొని మీకు ఈ యొక్క ప్రయాణాన్ని అయితే మీరు ఈజీగా అయితే సాధించుకోవచ్చు. ఇక మనకు వచ్చేసి మనకు Adabidda Nidhi పథకానికి సంబంధించి అయితే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రేపు మనకు అనౌన్స్మెంట్ అయితే చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే హామీలలో అమలులో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు దూకుడును పెంచారు. పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళలకు పదిహేను వందల రూపాయల చొప్పున ఒక ఏడాదికి పద్దెనిమిది వేల రూపాయలు చెల్లించనున్నటువంటి సర్కార్ ఆన్లైన్లో దరఖాస్తులు సిద్ధమవుతున్న వెబ్సైట్లు, మూడు వేల కోట్లకు పైగా నిధులు సమీకరణ, ఈ యొక్క హెడ్లైన్తో మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో త్వరలో Adabidda Nidhi అమలు అని చెప్పేసి. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూస్తే ఎన్నికల ప్రచారంలో ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ హామీలతో పాటు ఇతర హామీలను అమలు చేయడంలో సీఎం చంద్రబాబు నాయుడు దూకుడు పెంచారు. తల్లికి వందనం అమలుతో ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాన్ని అమలు చేసి ప్రారంభించినటువంటి సీఎం తాజాగా మరో హామీ అమలుపై దృష్టి సారించారు. అదే Adabidda Nidhi. త్వరలో ఈ పథకాన్ని కూడా అమలు చేయనున్నట్లు సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అందుకు అనుకూలంగా Adabidda Nidhi పథకం సంబంధించి ఏడాదికి మూడు పాయింట్ మూడు వందల కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించింది. ఈ నిధులతో బీసీ సమాజ వర్గాలకు చెందిన అర్హులైన మహిళలకు సుమారు వెయ్యి కోట్లను కేటాయించారు. అలాగే ఆర్థికంగా వెనకబడినటువంటి మహిళలకు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ మహిళలకు మరియు ఎవరైతే మైనారిటీకి సంబంధించినటువంటి మహిళలు ఉంటారో వాళ్ళందరి కోసం ఎనభై నాలుగు కోట్లు, ఆరు వందల ముప్పై కోట్లు వచ్చేసి ఆర్థికంగా వెనకబడినటువంటి మహిళల కోసం, ఎస్సీ ఎస్టీ వర్గాల కోసం Adabidda Nidhi మిగిలినటువంటి నిధులను అయితే వెచ్చించి మొత్తంగా మూడు పాయింట్ మూడు వందల కోట్ల రూపాయలను అంటే మూడు వేల మూడు వందల కోట్ల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ Adabidda Nidhi పథకానికి సంబంధించి మనకైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు ఒకేసారి ఈ డబ్బులు అయితే వచ్చేదానికైతే మనకు అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా రీసెంట్లీ జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్ లో కూడా అయితే ఆయన ఏం చెప్పారంటే, సో మనం ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఇవ్వడం కంటే కూడా ఒక్కసారి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చేస్తే సో అది కొంచెం బాగుంటుంది, ప్రభుత్వం మీద కూడా ఎక్కువ బర్డెన్ అనేది లేకుండా ఉంటుంది అన్న కారణం చేత నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే త్వరలో Adabidda Nidhi పథకాన్ని అమలు చేసేందుకు ఈ యొక్క శ్రీకారం అయితే చుడుతున్నారనమాట. సో రేపటి రోజున స్త్రీ శక్తి పథకం పేరుతో ఫ్రీ బస్సునైతే మనకు లాంఛనంగా ప్రారంభించిన అనంతరం ఆయన యొక్క Adabidda Nidhi పథకానికి సంబంధించి మనకు శ్రీకారం అయితే చుడతారనమాట. సో మనకు ఈ నెలాఖరికంతా కూడా ఈ పథకానికి సంబంధించి Adabidda Nidhi పథకానికి సంబంధించి డీటెయిల్స్ అయితే మనకు క్లియర్గా వస్తాయి. సో ఈ యొక్క నెలలోనే మనకైతే ప్రారంభించి, అంటే మనకు ఈ నెలలో ఒక ఫెస్టివల్ అయితే ఉంది వినాయక చవితి అని. సో వినాయక చవితి కానుక అయితే దీన్ని మనకు లాంఛనంగా ప్రారంభిస్తారనమాట. సో ఒక్కొక్క మహిళ ఖాతాలోకి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున అయితే వస్తాయి. సో ముఖ్యంగా వయసు చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఏళ్ళు నిండినటువంటి ప్రతి ఒక్క మహిళలు కూడా ఈ యొక్క స్కీమ్కి అర్హత సాధిస్తారు. అరవై సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండాలి, పద్దెనిమిది సంవత్సరాల కంటే పైన ఉండాలి. సో టోటల్గా ఈ యొక్క ఏజ్ క్యాలిక్యులేషన్స్ బేస్ చేసుకుని మీకు సంబంధించి ఆధార్ కార్డు, అలాగే మీకు సంబంధించి బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ మ్యాపింగ్, ఇవి రెండు అయితే మీరు రెడీ చేసి పెట్టుకోండి. అలాగే మీ ఇంట్లో కనుక రేషన్ కార్డు లేని వారు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే మీకు సొంత కారు కలిగి ఉన్నా సరే ఈ యొక్క పథకానికి మీరు అనర్హులు. కరెంటు బిల్లు విషయంలో కూడా మూడు వందల యూనిట్ల కరెంటు బిల్లుని అయితే మనకి ఇప్పుడు తీసుకోవడం జరిగింది. సో కరెంటు బిల్లు మూడు వందల యూనిట్ల కంటే మీకు గత ఆరు నెలలుగా డేటా తీసుకుంటారండి. సో మీకు ఒక నెల కాదు, గడిచినటువంటి ఆరు నెలల్లో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు కనుక వస్తుంటే మీరు కూడా ఈ స్కీమ్కి అయితే అనర్హత అయితే అవుతారు. కాబట్టి కొంచెం ఇవన్నీ కూడా మీరు జాగ్రత్త చేసి పెట్టుకోండి. రేపు మనకు ఈ స్త్రీ శక్తి పథకం అంటే ఫ్రీ బస్సు స్కీమ్ అనేది అమలు అనంతరం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకానికి సంబంధించి మనకు డేట్స్ అయితే ఫిక్స్ చేసి పర్టికులర్గా మనకు ఈ యొక్క పథకాన్ని కూడా అయితే మనకు ప్రారంభించబోతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్గా పథకాలకు సంబంధించి మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా, ముఖ్యంగా మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ప్రతి చిన్న అప్డేట్ కూడా రెగ్యులర్గా మీకు ఇక్కడ నుంచి వస్తూ ఉంటాయి. Thank you for watching.